మా పాప కోసం ఈ పాప్ పట్ బోట్ తీసుకున్నాను. ఈ బోట్ ఇప్పుడు నీళ్ళల్లో ఎలా పనిచేస్తుందో చూద్దాము. అందుకని మా ఇంటికాడ కైల దగ్గరికి వచ్చాను. ఇక్కడ నీళ్లు ఎక్కువ ఉంటాయని. ఈ బోట్ వెనక వైపు రెండు గొట్టాలు ఉన్నాయి కదా, ఈ గొట్టాల్లోకి ఫుల్ వాటర్ అయితే పంపించేయాలంట. ఇలా నీళ్లు లోపలికి పంపిస్తే పోవట్లేదు, అందుకని చెప్పి బాటిల్తో అయితే నీళ్లు పోస్తున్నాను. నేను వాటర్ దీని లోపలికి వెళ్ళలేదు అనుకున్నాను, కానీ నీళ్ళు అయితే నీట్గా వెళ్ళిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ బోట్ లోపల మనం లోన్ లోన్లు పోసి ఒత్తి వెలిగించాలి. ఇప్పుడు ఈ ఒత్తిని దీని కింద అయితే పెట్టేద్దాం. ఒత్తి అయితే వెలిగించేసాను, చూడండి ఏ విధంగా వెళ్తుందో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బోట్ ఎలా పనిచేస్తుంది అంటే, మనం దీపం పెట్టాం కదా, ఈ దీపం వల్ల లోపల ఆ పైపుల్లో స్టీమ్ అయితే జనరేట్ అవుతుంది. ఆ ఆవిరి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ చన్నీళ్లు లోపలికి వెళ్తాయి. మళ్ళీ లోపలికి వెళ్ళిన నీళ్లు ఆవిరిగా మారి బయటకు వచ్చేస్తాయి. ఇలా వెంట వెంటనే జరుగుతూనే ఉంటది. సో అందుకని చెప్పి మనకి బోట్ అయితే ముందుకు వెళ్తది. ఇదిగోండి, మీకు లోపల నుంచి వచ్చే ఆవిరిని చూపిస్తాను. ఈ ఆవిరి బయటకు వస్తున్నప్పుడు మనకి పాప్ పట్ అని సౌండ్ అయితే వస్తుంది. ఆ సౌండ్ బేస్ చేసుకుని ఈ బోట్ కి పాప్ పట్ బోట్ అని పెట్టారు. ఈ బోట్ తో పిల్లకాయలు భలే ఆడుకుంటారు. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే పైన నేను ట్యాగ్ చేస్తాను, కొనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే చేద్దాము.